హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే పనసపొట్టు ఆవు పేస్ట్ కూర ఎలా తయారు చేయాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే. ఈరోజు పనసపొట్టు తీసుకున్నాను నేనైతే. ఈ బౌల్లో నేను ఇప్పుడు పనసపొట్టు వేసేసి వాటర్ వేసి ఉప్పు వేసి పెట్టేసామనుకోండి, ఒక 5 మినిట్స్ అలా ఉంచామనుకోండి, కస అనేది పోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు, ఇలా ఉప్పేసి ఇలా కలపెట్టి కాసేపు ఒక 5 మినిట్స్ పక్కన పెడతానండి. ఇది నానబెట్టుకున్నాం కదా, ఈ పొట్టుని బాగా ఇలా పిసికేసి, అంటే ఉప్పు వేసుకున్నాం కదా, ఆ కస ఆ చేదు అవన్నీ పోద్దనమాట. ఇలా పిండేసి దీనిలో వేసేసుకోవాలి. వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత, మరిగిన తర్వాత మనం పనసపొట్టు ముక్కలు వేసేయాలి. ఇదిగోండి ఇలాగా మనం మరుగుతున్న వాటర్లో ఇలా వేసి, ఇది కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ ఈ చిల్లుల గిన్నెలోకి మనం తీసేసుకోవాలి. దీనిలో వేసేసేయాలన్నమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా మనం మరుగుతున్న వాటర్లో ఇలా వేసేసుకోవాలి. ఇది కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ ఈ చిల్లుల గిన్నెలోకి మనం తీసేసుకోవాలి. వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలండి. అయితే పోపుకు కావాల్సిన పదార్థాలు అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, తర్వాత జీలకర్ర, ఇవి పోపుకు కావాల్సింది, పచ్చిమిర్చి. అలాగే ఇవి ఉన్నాయి కదండి, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు కూడా ఇవి ముందుగా ఫ్రై చేసి మనం పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నానండి. తర్వాత ఆవ పేస్ట్ కావాలన్నమాట. నలగడం కష్టం అనేసి కొద్దిగా బియ్యం కూడా వేసాను దీంట్లో. 2 ఎండుమిర్చీలు వేసాను, నానబెట్టి ఉంచాను. వేరుశనగ గుళ్ళని వేపుకుందాము, ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. జీడిపప్పులు దీనిలో పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. ఈ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాము, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ పనసపొట్టును వేసేసుకోవాలి. పసుపు వేసుకోవాలి దీంట్లో లైట్గా. కొంచెం బాగా మగ్గాలండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు చింతపండు వేసుకోవాలండి. అడుగు మాడుతూ ఉన్నిందంటే మనకి కొంచెం ఆయిల్ తక్కువైంది అనేసి అనుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది, బాగుంటుంది అనమాట. కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేస్తాను.
ఒక 10 డేస్కి ఒకసారైనా పనసపొట్టు కూర తింటే చాలా మంచిది. ఈ పనసపొట్టు కూర మనకి చాలా మంచిదండి. ఎలా అంటే మనకి ఈ పనసపొట్టు కూరలో విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుంది. బి కాంప్లెక్స్ అయితే చాలా ఉంటుందండి. బి కాంప్లెక్స్ విటమిన్లు థైమిన్, రైబోఫ్లవిన్, నియాసిన్ ఇలాంటివన్నీ మనకి చాలా పుష్కలంగా ఉంటుంది. దీంట్లో మనకి పొటాషియము, మెగ్నీషియము, ఐరన్ అన్ని విటమిన్స్ ఉన్నాయండి. రోగనిరోధక శక్తిని అయితే బాగా పెంచుతుంది. ఈ ఆవు పేస్ట్ ఉంది కదండి, ఈ ఆవు పేస్ట్ అయితే మనము ఇప్పుడే వేసుకోకూడదు. ఇది అంతా అయిపోయింది, కూర అంతా అయిపోయింది అనేసి కిందకి ఆపేసిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత ఈ ఆవు పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆవు పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం వేపుకున్న ఈ పీనట్స్, ఈ జీడిపప్పు కూడా వేసేసుకుందాము. కలవాలి కాబట్టి ఆవు పేస్ట్ కొంచెం టైం పడుతుంది కలుపుకోవాలంటే. చాలా బాగుందండి, బయట వాటికన్నా చాలా టేస్ట్గా ఉంది.
మీరు కూడా ఇదే స్టైల్లో చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మా ఛానల్కి చేయండి. Thank you, bye.